ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక విషయాన్ని తెలియపరచాలి అనుకుంటున్నా. అదేమిటి అంటే, ఈరోజు మనం గమనించినట్లయితే హిందూ ధర్మం పేరిట మేము హిందువులం, మాది హిందూ ధర్మం అని చెప్పుకుంటూ కొంతమంది మత ఉన్మాదులు సోషల్ మీడియాలో బయలుదేరారు. ఈ మత ఉన్మాదులు మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉంటాయంటే, మేము దేశం కోసం పనిచేస్తున్నాము, ధర్మం కోసం పనిచేస్తున్నాం అంటారు. దేశం కోసం పనిచేసే వాళ్ళు బ్లాక్మెయిల్ ఎలా చేస్తారండి? మీకు అర్థమై ఉంటుంది. అదృష్ట జ్యువెలర్స్ అతన్ని బ్లాక్మెయిల్ చేసి, ఈ భారత్ వర్ష ఇతనికి ఒక ఛానల్ ఉంది, ఈ ఛానల్లో అన్ని దేశాన్ని గురించి చెప్పుకుంటాడు, కేవలం బీజేపీకి భజన చేస్తూ మిగతా వాళ్ళందరినీ కూడా తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఈ లలిత్, కుడితొట్టి లలిత్ గాడు, ఈ భరత్వర్ష, ఈ కరుణాకరు, రాధా మనోహర్ దాసు అనేటువంటి వీళ్ళందరూ కూడా దేశం పేరు చెప్పుకొని బతుకుతున్నారండి. మళ్ళీ వీళ్ళు దేశం అన్నా కానీ భారత స్త్రీలన్నా కూడా గౌరవం లేనటువంటి వాళ్ళు. కేవలం డబ్బు సంపాదించడానికి ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ కరుణాకర్ గాడు బహుశా నేను అనుకుంటున్నా, వీడెవరో పాస్టర్ని ఆయనకు వచ్చిన దశం భాగాన్ని అడుగుంటాడు, నాకు తెలిసి. వీడు బెగ్గరగాడు, నాకేమని చెప్పి వెంటబడి ఉంటాడు. పాపం ఆయన పేద పాస్టర్ అయి ఉంటాడు. వెంటబడితే ఆయన ఇవ్వలేనందుకున్న కోపం వచ్చి వీడు క్రిస్టియానిటీ నుంచి బయటకు వచ్చి ఇక దశం భాగాల మీద పడి ఉంటాడు నాకు తెలిసి. దశం భాగాల మీద పడి ఎలాగైనా సరే క్రిస్టియానిటీకి ఆపోజిట్గా మాట్లాడితే మనకు డబ్బులు వస్తాయి, మనకు డబ్బులు వస్తాయి, డబ్బులు దండుకోవచ్చు అని చెప్పి చిన్నగా వీధి నాటకాలు, అక్కడక్కడ వీధి నాటకాల్లోకి వెళ్ళి వీధి నాటకాలతో హిందూ చరిత్రలను తెలుసుకుంటూ ఆ నాటకాలు, పౌరసత్వ నాటకాలు ఒక్కొక్క సినిమాని ఒక 100 సార్లు చూస్తే వాటికి సంబంధించినటువంటి డైలాగ్స్ అన్నీ వస్తాయి కాబట్టి అవన్నీ నేర్చుకొని నేను హిందువుని. మరి వెళ్ళారు కదా మీరు, రాధా మనోహర్ దాసు, కరుణాకర్, చిన్నజీయర్ స్వామి మిమ్మల్ని తాకి ఆశీర్వదించాడా చేతులుంచి? కనీసం మీరు కాళ్ళు పట్టుకోబోతే కాళ్ళు పట్టుకొని ఇచ్చాడా? ఒకసారి ఆలోచించండి. వీళ్ళకి చాలా ప్లేసుల్లోకి వీళ్ళకి రానియరు. హిందూ ధర్మం అని చెప్తున్నారు, వీళ్ళకి చాలా ప్లేసుల్లోకి ఎలవ లేదు, చించుకుంటారు మాది ధర్మం ధర్మం అని. దయచేసి హిందువులకి నేను చెప్పేటువంటి మాట, మిమ్మల్ని హిందువులు ఎవరిని కూడా కించపరచట్ల. హిందువులను అడ్డం పెట్టుకొని, హిందూ ధర్మం అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తూ ఒక రేంజ్కి వెళ్ళినటువంటి ఈ కరుణాకర్ దద్దమ్మగాడు, లలిత్ కుడితొట్టి లలిత్ గాడు, ఈ రాధా మనోహర్ దాసు, మీ నాన్న పేరేంది, మీ నాన్న పేరేంది, మనమందరం ఒకరికే పుట్టే ఉంటాడు, అసలు నువ్వెవడివిరా?
నువ్వెవడివిరా అసలు? నీ వాలకం ఏంది? నీ తేడాతనం ఏంది? నువ్వు ఎలా ఉన్నావు? నీ ఊర్లో నీకు సాక్ష్యం ఉందిరా? తాళ్ళపూడిలో నీ గురించి ఏమైనా సాక్ష్యం ఇస్తారు? ఏం చెబుతారు నీ గురించి? విన్నావా నువ్వు? వీళ్ళందరూ కూడా ఇలా చరిత్రలో బ్యాక్గ్రౌండ్ చూస్తే అన్యాయంగా చేసినటువంటి కార్యాలు చాలా ఉన్నాయండి. ఈరోజు క్రైస్తవుల మీద, బైబిల్ మీద, యేసు ప్రభు మీద, మరియమాత మీద ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు వీళ్ళు. రే, మౌనంగా ఉండే కాలం అయిపోయింది. క్రైస్తవులు మౌనంగా ఉండే కాలం అయిపోయింది. ఇప్పుడు ప్రశ్నిస్తారు, అడుగుతారు, నిన్ను ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. బైబిల్ గురించి మాట్లాడుతున్నావు, అందరూ గనక హిందూ పురాణాలు తీసుకొని వచ్చి మాట్లాడారంటే ఖచ్చితంగా అందరి పరువులు ఏమవుతాయో ఆలోచించండి. హిందువులారా, మీ అందరికీ చెప్తున్నా, ఇలాంటి దరిద్రులను సపోర్ట్ చేయవాకండి. వీళ్ళ వల్లే ఇప్పుడు వరకు హిందూ దేవుళ్ళ గురించి అసభ్యంగా చాలామంది మాట్లాడారంటే కారణం ఏంటంటే ఇలాంటి ఎదవలు మాట్లాడటం వల్లే చాలామంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది ఇప్పటికైనా గమనించి వాళ్ళని కంట్రోల్ చేయండి. బైబిల్ని దూషిస్తూ బైబిల్లో బూతులోనే అంటారు. మరి అందరూ కూడా మిగతా గ్రంథాలన్నీ తీసుకొచ్చి బైబిల్ పెడితే ఏ గ్రంథాల్లో బూతులు ఉన్నాయో, ఎక్కడ అశ్లీలత ఉందో తెలిసిద్ది. బైబిల్లో దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఎక్కడా పాపం చేయలేదు. చేసిన పాపం మనుషులు చేశారు, మనుషులను దేవునికి ఆపాదించవాక. కనుక ఈ చెప్పబడినటువంటి మాటలు విని ఈ దేశ ద్రోహులు వీళ్ళు, దేశభక్తులు కాదు, దేశ ద్రోహులు. దేశానికి వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఒకరి మీద ఒకరికి విద్వేషాలు రెచ్చగొట్టడం తప్పితే వీళ్ళు దేశానికి చేసింది ఏమీ లేదు. కనుక హిందువులారా, హిందూ బంధువులారా గమనించండి. ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎక్కువ క్రైస్తవులే కాదు, హిందువులు కూడా చాలామంది ఉన్నారు. అన్ని వర్గాల్లో నుంచి యేసు ప్రభు నమ్ముకున్నారు. ప్రపంచమంతట్లో పూజించబడుతున్న దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది జీసస్ క్రైస్టే. బాగా గమనించండి. కనుక హిందువులందరికీ ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా, ఇలాంటి దరిద్రుల మాట విని మీరు మత విద్వేషాలకు రెచ్చిపోయి వారిని వీరిని దూషించడం, సువార్తను అడ్డుకొని చేస్తే ఖచ్చితంగా రేపు దేవునికి లెక్క అప్పగించాల. మీరు పాపం చేసిన వారు అవుతారు. మీ ధర్మాన్ని ఎవరు అడ్డగించట్లేదు కదా. ఎప్పుడైనా మీరు రథయాత్రలు చేసేటప్పుడు, రోడ్ల మీదకి వచ్చి చేసేటప్పుడు ఎవరైనా వచ్చి ఆపుతున్నారా మిమ్మల్ని? అమెరికాలో, విదేశాల్లో ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కృష్ణుడు సంబంధించినటువంటి వాటిని పంచుతున్నారు, ఎవరైనా ఆపారా? అన్నీ ఎక్కడ జరగాల్సినవి అక్కడ జరుగుతున్నాయి కదా. మరి భారతదేశంలో ఎందుకు క్రీస్తుని ప్రకటిస్తుంటే అడ్డుకుంటున్నారు? కాబట్టి ఇది ఒకటి ఆలోచించండి. ఒకరినొకరు దూషించుకోవద్దు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు ప్రకటించుకుందాం, ఎవరి ధర్మాన్ని వాళ్ళు అనుసరిద్దాం, ఎవరి ధర్మాన్ని వాళ్ళు ప్రకటించుకుందాం. నీ ధర్మాన్ని చెప్పు, అందులో నాకు నచ్చితే నేను చేరొచ్చు. నా ధర్మాన్ని చెబుతా, నీకు నచ్చితే నువ్వు చేరొచ్చు. అది ఎవరికి ఇవ్వబడిన స్వేచ్ఛ, హక్కు. 18 ఏళ్ళ తర్వాత ఎవరైనా ఏ మతంలో అయినా చేరొచ్చు, అది వారి ఇష్టం.
సుప్రీంకోర్టు ఇచ్చిన హక్కు. కాబట్టి ఇది గమనించి నడుచుకోవాలని తెలియపరుస్తున్నా. ఈ వీడియో చూస్తున్న మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియపరచండి అందరికీ కూడా.